హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళా మనులందరికీ కూడా అద్దరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. మరి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో భాగంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా మహిళలను ఉద్దేశించి మరొక మంచి పథకాన్ని అయితే ఆయన ప్రారంభించడానికి అయితే ముహూర్తం ఖరారు చేశారండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా నెలకి ₹1500 అకౌంట్లో జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి ఈ పథకాన్ని మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మన అకౌంట్లో పడతాయి, అలాగే ఈ పథకానికి సంబంధించిన అర్హతలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈరోజు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీరు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారు. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని కొత్తగా సూపర్ 6 పథకాల్లో మరొక అతి ముఖ్యమైన పథకమైనటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించడానికి కసరత్తులు ప్రారంభించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పథకం గురించి మరి కీలకమైన అప్డేట్లు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకం ద్వారా 18 సంవత్సరములు దాటి అలాగే 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరికీ కూడా అకౌంట్లలోకి నెలకి ₹1500 చొప్పున జమ చేసే విధంగా ఎన్నికల హామీలో మరి భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇందులో భాగంగా ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో 3,000 కోట్ల రూపాయలు కూడా కేటాయించడం కూడా జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, అప్లికేషన్స్ ప్రాసెస్ మరి ఏ విధంగా చేసుకోవాలి అన్న పూర్తి సమాచారాన్ని ఇక్కడ మనం తెలుసుకుందామండి. రాష్ట్రంలో 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపున్న వయసున్న మహిళలందరికీ కూడా ఆర్థిక తోడ్పాటు అందించే విధంగా నెలకి ₹1500 వారి అకౌంట్లో డిపాజిట్ చేసి వారికి ఆర్థిక మద్దతు కల్పించే విధంగా ఈ యొక్క పథకాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. ఈ పథకానికి కావాల్సిన అర్హతలు మనం ఒకసారి చూసుకుంటే కనుక మరి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకునే మహిళలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారే ఉండాలండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలి. ప్రతి మహిళ యొక్క వయసు 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉండాలన్నమాట. కుటుంబం యొక్క వార్షిక ఆదాయం నిర్దిష్ట పరిమితిలో ఉండాలి. ఆదాయానికి సంబంధించిన అధికారికి గైడ్లైన్స్ ఇంకా విడుదల కాలేదన్నమాట. దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేవి రావాల్సి ఉందండి. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు కలిగి దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులండి. మరి ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే మనకి ఎలాంటి డాక్యుమెంట్స్ అలాగే ఏ విధమైన సర్టిఫికేట్స్ కావాలని మనం ఒకసారి చూసుకుంటే కనుక లబ్ధిదారునికి ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు ఉండాలి. దీంతో పాటుగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా చేయించుకుని ఉండాలి. హౌస్ హోల్డింగ్ మ్యాప్ చేయించుకుని మీ కుటుంబం మొత్తం హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఉండాలన్నమాట. వయోపరిమితి గురించి తెలిపే సర్టిఫికేట్ అంటే మీ ఏజ్ని ధృవీకరించే సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉండాలి. అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, లేదా 10th class మీరు ఏదైనా చదువుకుంటారు కదా, చదువుకున్నప్పుడు 10th class marks memo కానీ ఉండాలండి కంపల్సరీ. అదేవిధంగా లబ్ధిదారు యొక్క బ్యాంకు ఖాతా వివరాలు ఉండాలి. దీంతోపాటు అడ్రస్ ప్రూఫ్ కూడా ఖచ్చితంగా ఉండాలండి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకుని ఉండాలి. లబ్ధిదారునికి బ్యాంకు ఖాతాకి NPCL linking చేసుకోవాలి. అదేవిధంగా బ్యాంకు ఖాతాకి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసుకొని ఉండాలన్నమాట. అదే మరి ఇప్పుడు ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే లబ్ధిదారులైన మహిళలు మరికొంతకాలం వేచి చూడాల్సి ఉందండి. ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రస్తుతం అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో యొక్క పథకానికి సంబంధించిన ప్రభుత్వం పూర్తి సమాచారం అయితే ఇస్తుందండి. పథకం ప్రారంభించిన తర్వాత అభ్యర్థులు దగ్గరలోని గ్రామ సచివాలయానికి వెళ్ళి దరఖాస్తులు చేసుకోవచ్చు. ఈ పథకాన్ని ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే 3,300 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించి ఈ డబ్బులు అనేవి కేటాయించి పక్కన పెట్టిందండి. ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభానికి సంబంధించిన సమాచారం ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా నేను మీకు ఈ ఛానల్లో తెలియజేస్తానండి ఎప్పటికప్పుడు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగానే సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారండి. మరి మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరి యొక్క తల్లికి వందనం అమలు చేయడం జరిగింది. మహిళల అకౌంట్లోకి డబ్బులు డిపాజిట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ పథకం ఎప్పుడెప్పుడు అమలవుతుందా అని చెప్పి మరి మనకి ఈ జూన్ మాసంలో కానీ జూలై మాసంలో కానీ ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచనలో ఉందన్నమాట. ఈ పథకాన్ని కనుక ప్రారంభిస్తే ఆడబిడ్డలందరికీ కూడా ఇంటి ఖర్చుల విషయమై నెలకు 1500 రూపాయలు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయటమే జరుగుతుందన్నమాట. అంటే దీంట్లో ఎలాంటి అవకతవకలు లేకుండా అర్హత గల ప్రతి మహిళకు కూడా యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారండి. మరి మనకి ఆ పేద కుటుంబాలు అలాగే ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల మహిళలను ఆదుకోవాలన్న ఉద్దేశంతో మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి యొక్క పథకానికి సంబంధించి ప్రతి మహిళకు కూడా డబ్బులు వేస్తారండి. మరి కులాలతో సంబంధం లేకుండా 18 సంవత్సరంలో దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న గృహిణులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరబోతుంది. నెలకు 1500 రూపాయలు వస్తే కనుక మరి ఇంటి ఖర్చుల నిమిత్తం ఆ డబ్బు వాడుకునే వెసులుబాటు ఉంటుంది అని చెప్పి ఆర్థికంగా ఆ కుటుంబాలు బాగుండాలి అన్న ఉద్దేశంతో మరి గవర్నమెంట్ వారు ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకాన్ని కూడా స్టార్ట్ చేసి అమలు చేస్తూ వస్తున్నారు. మనకి పెన్షన్స్ కానివ్వండి, ఫ్రీ గ్యాస్ పథకం కానివ్వండి, మరి మొన్నటికి మొన్న తల్లికి వందనం పథకం కానివ్వండి అమలయ్యాయి. మరి మనకి ఇంకా మరికొన్ని రోజుల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వేస్తారు. ఈ అన్నదాత సుఖీభవ పథకం అనంతరం ఆడబిడ్డ నిధి పథకం పైన క్లారిటీ వచ్చే అవకాశం అనేది ఉందన్నమాట. దీనికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ అయినా కానీ నేను మీకు వీడియోలో తెలియజేస్తానండి. మరి ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు. నమస్తే.